అప్పగించలేదు. కానీ తాను వెళ్ళిపోయినా తన వలె చక్కగా తన తల్లిని చూసుకోవాలంటే తన రొమ్మును ఆనుకొని ఉన్నటువంటి నమ్మకమైనటువంటి శిష్యుడే తన తల్లిని తన వలె మంచిగా చూసుకుంటాడనే నమ్మకం యేసు ప్రభు వారికి ఉంది కనుక తన మంచి శిష్యుణ్ణి పిలిచి, తన దగ్గర దగ్గరగా రొమ్మును ఆనుకున్నంత దగ్గరగా ఉన్నటువంటి మంచి శిష్యుని పిలిచి ఆ శిష్యునికి తల్లి యొక్క బాధ్యతను అప్పగించాడు. అంటున్నాడు ఆ కుమారుడు అతన్ని పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఆమెకేమో ఆ శిష్యుణ్ణి కుమారుడిగా ఇచ్చాడు, తన సహోదరునిగా ఇచ్చాడు. ఆయనకేమో ఆ శిష్యునికేమో ఇదిగో నీ తల్లి అని చెప్పి తల్లి బాధ్యతను యేసు ప్రభు వారు అప్పగించారు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. యేసు ప్రభు వారు ఈ విధంగా చేయటం ద్వారా, ఈ క్రియ చేయటం ద్వారా మనకు నేర్పిస్తుంది ఏంటంటే మన జీవితంలో మనము కూడా కుటుంబ బాధ్యతను కలిగి ఉండాలి. ఆమేన్. కొంతమంది ఉంటా ఉంటారు, 6 నెలలు 9 నెలలు భార్య పిల్లల్ని ఇన్నే వదిలిపెట్టేసి హైదరాబాద్ పనికి వెళ్ళిపోతున్నా, బాంబే పనికి వెళ్ళిపోతున్నా, 6 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాలు ఇంకా పట్టించుకునేది లేదనమాట. నిజానికి వేరు వేరుగా ఉండి లక్షల రూపాయలు సంపాదించడం కంటే కుటుంబం అంతా కలిసి ఉండి గంజి నీళ్లు తాగడం మేలు. స్తోత్రం చెప్దాం. ఎందుకంటే మన జీవితంలో దేవుడు బంధాలకు విలువనిచ్చాడు, విలువను పెట్టాడు బంధాలకి. ఇక్కడ యేసయ్య చూపిస్తుంది అదే, బంధాలకు విలువ. ఈ కాలంలో మనం చూస్తే రోడ్ల మీద ఎక్కువగా ముసలోళ్ళు అడుక్కుంటున్నారండి. ముసలోళ్ళు అడుక్కునే వాళ్ళు, ముసలోళ్ళు పెద్ద అయినా ఏం తాత ఇంత ఎండలో నువ్వు అడుక్కుంటున్నావు అని మనం అడిగినామనుకో, వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఏం చేస్తావు నాయన, 5 మంది కొడుకులు ఉన్నారు నాకు, నా పొలం తీసుకున్నారు, నా ఇల్లు తీసుకున్నారు, అన్నీ తీసుకొని ఇదిగో నన్ను ఈ ముసలిదాన్ని ఇంట్లోంచి ఎల్లగొట్టిండ్రు, ఎట్ట బతకాల మేము? చూడండి, పెద్దోళ్ళు అయ్యేంత వరకు ఒకలాగా ప్రవర్తిస్తారు కొంతమంది. పెద్దోళ్ళు అయ్యేంత వరకు, పెరిగి పెద్దోళ్ళు అయ్యేంత వరకు మా నాన్న, మా అమ్మ, మా డాడీ, మా తండ్రి, మా తల్లి అని చెప్పి అమ్మ నాన్న అంటా ఉంటారు. పెరిగి పెద్దోళ్ళు అయిపోయినాక గడిసి గడ్డెక్కిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ ముసలిదానికి అన్నం పెట్టాడా, అమ్మ పోయింది, ఆ ముసలోడు ఆడొచ్చాడు కుర్చీ అక్కడ. ఎవరంట? ఒకప్పుడేమో అమ్మా నాన్న అని పిలిచిన వాళ్ళు మాట ఎట్ట మారిపోయింది, ముసలిది ముసలోడు. హల్లెలూయా, ముసలిది ముసలోడు. నిజానికి మన జీవితంలో గడిసి గడ్డెక్కామని చెప్పి తల్లిదండ్రులను గౌరవించకుండా అగౌరవపరిస్తే మనల్ని చూస్తున్న ఆయన పైన ఒక ఆయన ఉన్నాడు. ఒకరోజు కొలిచిన కొలతతోనే మనల్ని కూడా కొలుస్తాడు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తే యేసయ్య బాధ్యతను, కుటుంబ బాధ్యతను కలిగి ఉండాలని తెలియజేస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా తల్లిదండ్రులను ఏమీ అనకుండా కోపపడకుండా ఉంటామా మన జీవితంలో? ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తల్లిదండ్రుల మీద కోపపడే సమయాలు ఎదురవుతాయి. అందుకని కదా బైబిల్లో చెప్తున్నాడు, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేపకుడి. తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపము రేప అంటే మన జీవితంలో మన తల్లిదండ్రుల పట్ల కోపపడే పరిస్థితులు రావచ్చేమో. వాళ్ళు మనల్ని అర్థం చేసుకోనప్పుడు, వాళ్ళు మనల్ని అనుమతించినప్పుడు, వాళ్ళు మనల్ని సరిగ్గా అర్థం చేసుకోనప్పుడు రావచ్చేమో. కానీ వారి మీద కోపపడుట అనేది స్థిరమైన రీతిలో ఉండకూడదు. కానీ అవి చీకటి క్షణాలుగా ముగిసిపోవాలి, గొప్ప పరిమాణాలకు దారి తీయకూడదు. హల్లెలూయా చెప్దామా? దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. బైబిల్ చెప్తూ ఉంది, యెహోవా నీకిచ్చిన దేశంలో దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించు అంటాడు. దేవుడు నీకు ఇచ్చిన జీవితంలో, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్లో నిండు నూరేళ్ళు నువ్వు బ్రతకాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. సన్మానించడం అంటే ఏంది? ప్రతిరోజు లేచి కాళ్ళకు దండం పెట్టుకోవడం, దుప్పటి తీయడం, వాళ్ళు లేకముందే ముందు బెడ్ దగ్గరికి పోవడం, కాళ్ళ వరకు దుప్పటి తీయడం, దండం పెట్టుకోవడం, ఇదేనా సన్మానించడం అంటే? లేకపోతే వాళ్ళు కూర్చున్నప్పుడు ప్రతిరోజు ఒక దండ కొనుక్కొని, డూప్లికేట్ ప్లాస్టిక్ దండ తీసుకొని వచ్చి వాళ్ళు కూర్చున్నప్పుడల్లా మెల్లో వేసి దండేసి దండం పెట్టుకోవడం, పూల దండ. సన్మానించడం అంటే ఏంటి? సన్మానించడము అనగా ఒక కుమారునిగా, ఒక కుమార్తెగా వారి పట్ల నీ బాధ్యత ఏమై ఉన్నాయో అవి గుర్తించి నీ బాధ్యతను వారి పట్ల నిర్వర్తించాలి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నిర్వర్తించాలి. చాలా మంది పరిస్థితి ఏంటో తెలుసా? తల్లిదండ్రులు బతుకున్నప్పుడు వారిని పట్టించుకోరు. తల్లిదండ్రులు బతుకున్నప్పుడు పట్టించుకోరు. చచ్చిపోయిన తర్వాత పెద్ద దినం మాత్రం ఘనంగా చేస్తారు. పెద్ద దినం, పెద్ద ఫోటో వేయడం, ఫ్లెక్సీ వేయడం. పెద్ద దినం మాత్రం ఊర్లో అందరినీ పిలిచి, జనాభా అందరినీ పిలిచి భోజనం పెడతారు. అప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటారు పెద్ద దినం రోజు. బతుకున్నప్పుడేమో అమ్మా నాకు జ్వరం వచ్చిందమ్మా, అయ్యా నాకు జ్వరం వచ్చిందయ్యా అంటే ముసల్దానా ముసల్దానా ముసలాడు పడున్నాడు, జ్వరం వస్తే వచ్చింది పోద్దిలేదు. బతికున్నప్పుడు మనం జాగ్రత్త వహించాలి. స్తోత్రం చెల్లిద్దాం. ఎప్పుడైనా మన జీవితంలో మీ యొక్క కుటుంబస్తులకు ఎవరికైనా సరే బట్టలు కొనియకపోయినా పర్వాలేదు, కాళ్ళకు చెప్పులు కొనియకపోయినా పర్వాలేదు. అనారోగ్యత వచ్చిందంటే గిన డబ్బులు లేకపోతే అప్పు చేసైనా కానీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. ఆమేన్ చెప్దాం. అనారోగ్యత అనేది వదిలేస్తే తగ్గిపోయేది కాదు, వదిలేస్తే అది చక్కెర వడ్డీ పడుతుంది అనారోగ్యతకి. మనం ఎన్ని రోజులు వదిలేస్తే వడ్డీ పడుతుంది, వడ్డీ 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 పడి చక్కెర వడ్డీ పడుతుంది దానికి. అందుకనే అనారోగ్యత వచ్చిందంటే డబ్బులు లేకపోతే బదులు తీసుకొని వెళ్ళైనా అనారోగ్యతను మనం చూసుకోవాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకనే తల్లిదండ్రులను ఇక్కడ యేసు ప్రభు వారు బంధానికి ఉన్నటువంటి విలువను తెలియజేస్తున్నాడు. మనం ఇంతగా దేవుణ్ణి ప్రేమించేవారం, దేవుని సన్నిధికి వచ్చేవారం, వచ్చేటువంటి మనము మన భక్తి అనేది మన కుటుంబస్తులను చూసుకునే దాంట్లో కూడా వ్యక్తపరచబడుతుంది. మన భక్తి మన కుటుంబం పట్ల మనం ప్రవర్తించే తీరును బట్టి కూడా వ్యక్తపరచబడుతుంది. ఉదాహరణకు మనం బైబిల్లో నుంచే చదువుదాం. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను నీ స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని, బైబిల్లో ఉన్న వాళ్ళు తెరుస్తారు కదా, చదవండి, మరొకసారి చదవండి, కంటిన్యూస్గా చదవండి. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కంటే చెడ్డవాడు, మరీ చెడ్డవాడంట. ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, నీ భక్తి అనుసరణ అనేది నీ కుటుంబస్తులను నువ్వు చూసుకునే విధానంలో కూడా వ్యక్తపరచబడుతుంది. నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివా అయితే నీ కుటుంబాన్ని కూడా నువ్వు ప్రేమించాలి. ఇక్కడంట తమ స్వకీయులను విశేషముగా కుటుంబస్తులను చూసుకోనని వాడంట విశ్వాసము త్యాగం చేసి అవిశ్వాసి కన్నా చెడ్డవాడంట. అంటే అలా ప్రవర్తించే వారి కంటే అవిశ్వాసులే మేలంట. అందుకనే మనము కుటుంభం పట్ల ఎలా జాగ్రత్త కలిగి ఉండాలో దేవుడు ఇక్కడ మనకు ఒక మాదిరిని చూపిస్తున్నాడు. నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే నీ కుటుంబాన్ని కూడా నీవు ప్రేమించాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఏమైందండి, సంతోషంగా ఖాళీగా ఉన్నప్పుడు కుటుంబం అంతా ఒక చోట కూర్చొని, ఈ రోజులలో ఫోన్లు వచ్చేసినాయి, ఎవరికి మనిషికి ఒక తలకాయకి ఒక ఫోను, తలకాయకి ఫోను, ఒకే రూమ్లో కుటుంబం అంతా కూర్చున్నా కానీ ఒక తలకాయ అటు ఫోన్ పెట్టి ఉంటుంది, ఇంకో తలకాయ ఇటు ఫోన్ పెట్టి ఉంటుంది, పిల్లోళ్ళు ఏమో అటు తలకాయ పెట్టుంటారు, ఫోన్ పెట్టుంటారు. ఆ ఫోన్ ఇటు పెట్టుకొని రీల్స్.
నిజానికి కనీసం నెలకు ఒకసారైనా, వారానికి ఒక్కసారైనా మీ కుటుంబం అంతా కలిసి భోజనం చేయండి. దేవునికి స్తోత్రం. కుటుంబం అంతా కలిసి సంతోషంగా కూర్చోండి. సెల్లులు గిల్లులు పక్కన పెట్టండి, టీవీలు గీవీలు పక్కన పెట్టండి, సంతోషంగా కూర్చోండి. అవసరమైతే సాధ్యమైనంత వరకు కుటుంబ ప్రార్థన చేయండి. కుటుంబ ప్రార్థన చేయండి. తల్లి పాట ఎత్తుతుంది, నా గుండె చేసే చప్పుడు అనగానే పిల్లలు ఎత్తుకోవాలంటేనే నా గుండె చేసే చప్పుడు. వెంటనే ఇంకా పక్కన భర్త అంటాడు, మీ అమ్మ చూడు ఎట్ట నవ్వుతుంది, ఎట్ట పాడుతుందో, మీ అమ్మ చూడు గొంతు ఎట్ట పోతుందో, మీ అమ్మ చూడు ఎట్ట వయ్యారం చేస్తుందో. నవ్వుకోండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కుటుంబ సమేతంగా కూర్చోనండి, కుటుంబ సమేతంగా భోజనం చేయండి. ఈరోజు సాధ్యమైతే తల్లిని ప్రేమించేవారు, తండ్రిని ప్రేమించేవారు, మీ తల్లిదండ్రులు మీకు అందుబాటులో ఉంటే ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వారిని పిలుచుకోండి. పిలుచుకొని మీ చేత్తోనే వారికి భోజనం పెట్టి మొదటి ముద్ద వాళ్ళ నోట్లో పెట్టండి. ఎంతమంది చేయబోతున్నారు? చప్పట్లు కొట్టండి చేసేవాళ్ళు మాత్రమే. హల్లెలూయా. కుటుంబ బాధ్యతని యేసయ్య మనకు తెలియజేస్తున్నాడు. బంధాలను యేసయ్య మనకు తెలియజేస్తున్నాడు. కుటుంబం అంతా సమకూర్చబడి ఒక కుటుంబం అంతా కలిసి సంతోషంగా జోకులు వేసుకుంటూ, సంతోషంగా గడుపుతూ, సంతోషంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఇక ఏ దుష్టుడు మీ కుటుంబంలో ప్రవేశించడానికి వీలుండదు. ఎందుకంటే కుటుంబ సమేతంగా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేసేవారైతే కుటుంబ సమేతంగా కూడా దేవుని మందిరానికి వస్తారు. అప్పుడు కుటుంబ సమేతంగా పరలోకానికి చేర్చబడతారు. ఆమేన్. ధనవంతుడు అంటాడు బైబిల్లో, ధనవంతుడు అంటాడు, ఆ పైనుండి ఉన్నటువంటి ఆ పరలోకంలో ఆ అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి ఆ యొక్క లాజర్ని చూసి, అబ్రహామా, ఆ లాజర్ని కొంచెం భూమి మీదకు పంపించి, నా సహోదరులు ఉన్నారు అక్కడ, నేనెట్ట నశించిపోతే నశించిపోయినా కనీసం వాళ్ళనన్న పరలోకానికి చేర్చే మార్గం చూడయ్యా అనేసి అంటే, అప్పుడు అబ్రహాం అంటాడు, చచ్చిపోయినటువంటి ఇక్కడి వారు అక్కడికి పోయి చేయడం కాదు, అక్కడ ఆల్రెడీ సేవకులు ఉన్నారు, ఆ సేవకుల మాట విని మందిరానికి వెళ్తే, ఆ సేవకుల మాట వింటే అప్పుడు నీలాగా ఆ పాతాళానికి రారంటారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అక్కడ మనకు అర్థమవుతుంది ధనవంతుని యొక్క బాధ అర్థమవుతుంది అక్కడ. అందుకనే మనము కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి రావాలి, కుటుంబ సమేతంగా రక్షించబడాలి, కుటుంబ సమేతంగా పరలోకంలో ఉండాలి. పరలోకానికి వెళ్ళినప్పుడు కూడా ఈమె మా తల్లి, ఈమె మా చెల్లి అని చెప్పి పరలోకంలో మనం వేరే వాళ్ళకు పరిచయం చేయాలి. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకనే భక్తి విషయంలో ఒకటి యేసు ప్రభువారిని మనం ఇక్కడ చూస్తే ఆయన పరలోక తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. రెండవదిగా భూలోకములో తన తల్లి తన కుటుంబం పట్ల బాధ్యత వహిస్తున్నట్టుగా చూస్తాం. బాధ్యత వహిస్తున్నట్టుగా చూస్తాం చాలామంది. అందుకనే మన జీవితంలో కూడా కొన్ని ప్రాధాన్యతలు ఉన్నాయి మన జీవితంలో ఇవ్వాల్సింది.
మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. రెండవ ప్రాధాన్యత కుటుంబానికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి కుటుంబం అంతా సమకూర్చబడి సంతోషంగా మాట్లాడుకుందాము, సంతోషంగా గడుపుదాం అనుకున్నప్పుడు కొంతమంది కుటుంబంలో యజమానులు ఏం చేస్తారో తెలుసా? నేను కుటుంబ యజమానుణ్ణి అని చెప్పి వాళ్ళు సీరియస్గా ఉంటా ఉంటారు. ఉంటారా ఎవరైనా అట్లా? ఎక్కువ పురుషులకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను. దేవుని స్తోత్రం. ఏందంటే నేను కుటుంబ యజమానుణ్ణి. పిల్లల దగ్గర సీరియస్గా ఉండడం అది పెద్దరికం కాదు, అది మూర్ఖత్వం. దేవునికి స్తోత్రం. నీ పిల్లలు సంతోషంగా నీ దగ్గరకు వచ్చి సమయం గడపలేకపోతున్నారంటే వాళ్లకు నువ్వు తండ్రిలాగా కాదు, విలన్ లాగా కనపడుతున్నావు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే పురుషులకి ఈ మాట అర్థమవుతుందని ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నేను సంపాదిస్తున్నా, నేను కష్టపడుతున్నా, నేనేంది వాళ్ళకి తగ్గించుకొని మాట్లాడేది? తగ్గించుకొని మాట్లాడడం కాదు, ప్రేమగా మాట్లాడడం. దేవునికి స్తోత్రం. ఏ సమయంలోనైనా నీ పిల్లలు పరిగెత్తుకుంటూ నానా అని చెప్పి నీ దగ్గరకు రావాలి. ఆమేన్. తల్లిదండ్రులు కూడా ఎప్పుడు పిల్లలని దాబా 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 బాదడమే కాదు, ఎప్పుడు కొట్టడమే కాదు, క్రమశిక్షణ చేసే సమయం ఉంటుంది, దగ్గర తీసుకొని గుండెకు హత్తుకొని ముద్దులు పెట్టే సమయం ఉంటుంది. ఆమేన్. పురుషులకు మాత్రమే కాదు, స్త్రీలకు కూడా మీ పిల్లలు ఎప్పుడు క్రమశిక్షణ కొట్టడమే కాదు, ప్రేమ చూపించడం కూడా నేర్చుకోనండి. దేవునికి స్తోత్రం. ఏ సమయంలోనైనా చిన్న దెబ్బ తగిలిందంటే అమ్మా నాకు ఇట్లా దెబ్బ తగిలిందని వచ్చి చూపించాలి. ఏదైనా అవసరమైతే నానా నాకు అది కావాలి అని చెప్పి దగ్గరకు రాగలిగే స్వతంత్రం వారికి ఉండేలాగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే కుటుంబం పట్ల కూడా బాధ్యత వహిస్తావు. ఆమేన్. కుటుంబ బాధ్యత. ఇక్కడ యేసు ప్రభు వారు తండ్రి బాధ్యత వహిస్తున్నాడు, పరలోకపు తండ్రి. ఒకానొక సమయంలో యేసయ్య వాక్యం చెప్తా ఉంటే, ప్రార్థనలో ఉంటే అందరూ లేచి సైడ్ ఇస్తా ఉన్నారు, సైడ్ ఇస్తా ఉన్నారు. గుంపులు జనాభా. ఏంది అక్కడ సౌండ్ అవుతుంది, ఏంది అక్కడ సైడ్ ఇస్తున్నారని చెప్పి చూస్తే ఆయన యేసు ప్రభు అట కాన్సన్ట్రేషన్ పెట్టి చూస్తున్నాడు. వెంటనే పక్కన ఉండి వాళ్ళు అంటున్నారు, అయ్యా నీ తల్లి వచ్చిందయ్యా, మీ మమ్మీ వచ్చిందయ్యా అనేసి అంటున్నారు. అప్పుడు యేసయ్య అంటాడు ప్రార్థనలో, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు? నా పరలోకపు తండ్రి చిత్తము ప్రకారం చేసే మీరే నా తల్లులు, మీరే నా సహోదరులు అంటారు. స్తోత్రం చెల్లిద్దాం. అంటే యేసయ్య పరలోకపు తండ్రి యొక్క పనికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు. ఆ తర్వాతే భూ సంబంధమైనటువంటి తండ్రిని, తల్లి పట్ల బాధ్యత వహించాడు.
మన జీవితంలో కూడా దేవుని కంటే ఎక్కువగా దేన్ని కూడా ప్రేమించకూడదు. అది తల్లియే కానీ, తండ్రియే కానీ, కుమారులే కానీ, భార్యే కానీ, భర్తే కానీ, నీ చేతి పనే కానీ, ఏదైనా సరే దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. నీ జీవితంలో ప్రేమ అంటూ ఏదైనా ఉన్నదంటే ఆ మొదటి ప్రేమ దేవుని ప్రేమించాలి. నీ జీవితంలో మొదట ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. మొదటి ప్రాధాన్యత తల్లిదండ్రులకు ఇచ్చావనుకో, తల్లిదండ్రులు చెప్తారు, ప్రార్థనకు పోమాకు, చర్చికి పోమాకు అంటారు. అప్పుడు నువ్వు పోకుండా ఉన్నావనుకో, రక్షించబడకుండా ఉన్నావనుకో, నీ ఆత్మీయంగా నువ్వు మరణ స్థితిలో ఉంటావు, ఆత్మీయంగా చచ్చిపోతావు. అందుకనే దేవుని విషయములు, దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు. దేవుణ్ణి బట్టే తల్లిదండ్రులను ప్రేమించాలి. స్తోత్రం చెల్లిద్దాం. బైబిల్లో అంటాడు యేసయ్య, సమస్త సృష్టి అంతా కూడా ఆయన మూలముగా, ఆయనను బట్టి, ఆయన కొరకే సృజించబడిందని వాక్యం చెప్పబడుతుంది. ఈరోజు నీకు బిడ్డలు ఉన్నారంటే, ఈరోజు నీకు భార్య పిల్లలు ఉన్నారంటే, అదేవిధంగా నీకు భర్త ఉన్నాడంటే, నీకు చేతి పని ఉందంటే, అదంతా కేవలం దేవునిని బట్టి, దేవుడే నిన్ను ప్రేమించి దేవుడే ఇచ్చాడు కనుక దేవుని స్థానంలో దేనిని పెట్టకూడదు. అందుకనే మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి, రెండవ ప్రాధాన్యత కుటుంబానికి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కుటుంబానికి ఇవ్వాలి రెండవ ప్రాధాన్యత. మూడవ ప్రాధాన్యత నీవు చేసే పని మీద పెట్టాలి. మూడవ ప్రాధాన్యత పనికి ఇవ్వాలి. ఒకటి మనం చేసే పనులలో ఒకటి దేవుని కోసం మనం చేసే పనులు ఉంటాయి. దేవుని కోసం మనం చేసే పరిచర్య కావచ్చు, దేవుని సన్నిధిలో మనం చేసే పరిచర్య కావచ్చు. మొదట దేవుని పనికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవదిగా మన బ్రతుకు దరువు కొరకైన పనికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకనే నెంబర్ 1 దేవునికి ప్రాధాన్యతనివ్వండి, రెండవదిగా మీ కుటుంబానికి ప్రాధాన్యతనివ్వండి, మూడవదిగా మీ యొక్క చేతి పనికి అనగా వ్యాపారానికి లేకపోతే ఉద్యోగానికి వాటికి ప్రాధాన్యతనివ్వండి. ఈ లోకంలో జీవించినంత కాలం మొదట తండ్రి చిత్తము నెరవేర్చబడుటకు మీరు ప్రయాసపడండి. రెండవదిగా కుటుంబానికి, మూడవదిగా పనికి మీ యొక్క జీవితాన్ని వ్యయపరచండి. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక.
Praise the Lord. Hallelujah. ఎండిన ఎముకకు జీవం పోసిన దేవుడు నీవయ్యా, ఎందరి కొరకు ప్రాణము పెట్టి తిరిగి లేసావయ్యా. కనికరపడుచు కరములు చాచి కౌగిలించదవు, తరగని కృపతో మించిన ప్రేమ దేవుడవు. హల్లెలూయా. బాధ్యత, పిల్లలకు తల్లిదండ్రుల ఎడల బాధ్యత.